సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్తనామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకెదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరఫున మా హృదయపూర్వకమైన వందనాలు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను ఎందుకు మనం జారిపోకూడదు రెండు జారిపోకుండా లోకంలో మనం బ్రతకాలంటే ఏం చేయాలి ఈ వాక్యం వింటున్న మన జీవితాల్లో ఈ లోతైన విషయాన్ని ధ్యానించుతాం రండి యోగ గ్రంథం పన్నెండవ ధ్యాయం ఐదవ వచనం దుర్దశ నొందిన వాణిని తిరస్కరించుట క్షేమము గలవారు యుక్తం అనుకుందరు కాలు జారు వారి కొరకు తిరస్కారము కనిపెట్టుచున్నది ఎందుకు నేనా అడుగులు జారకూడదంటే కాలు జారువారి కొరకు తిరస్కారము కనిపెట్టుచున్న పొదల మాటున సింహం కనిపెడుతున్నట్లు దోచుకోవటానికి దొంగ కనిపెడుతున్నట్లు జిత్తులు మారే నక్క దోచుకోవటానికి కనిపెడుతున్నట్లు కాలు జారే వారి కొరకు తిరస్కారము కనిపెట్టుచున్నదవజన్మ కాలు జారి లోకాన్ని నువ్వు జురుకుంటూ బ్రతికితే తబడ తిరస్కరించబడతావు దేవుని చేత నీకేదైనా కష్టం ఆపదొచ్చినప్పుడు దేవా ఈ కష్టం నుంచి నన్ను విడిపించాయా అని నువ్వు మరపెడతావు కదా నీ ప్ర నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరకుండా దేవదూతులు ఆ ప్రార్థనను తిరస్కరిస్తారు తిరస్కరిస్తారు వేసే ప్రతి అడుగులో తిరస్కారాన్ని అనుభవిస్తాం ఒకనొక రోజు చనిపోతాం పరలోకానికి వెళ్ళాలని న్యాయ తీర్పు ఎదుట దేవుని సన్నిధులు మనం నిలబడినప్పుడు జరిగేదేంటో తెలుసా కాలు జారిన నీ స్థితిని బట్టి పరలోకం మనల్ని తిరస్కరిస్తుంది తిరస్కరిస్తుంది ఈ వాక్యం వింటున్న దైవ ఒకవేళ నీ ప్రార్థన తిరస్కరించబడుతుందేమో నీ ఉపవాసం తిరస్కరించబడుతుందేమో పరలోకం దేవుడిని తిరస్కరిస్తున్నాడేమో కారణం కాలు జారు వారి కొడుకు తిరస్కారం కనిపెట్టించు చూడండి మందసాన్ని మోసుకొని వెళ్ళేటప్పుడు ఎడ్లు కాలు జారయట మందస్సు పడిపోబోతుందని ఒక ఆయన పట్టుకుంటే అక్కడికక్కడే అగ్ని దిగుచ్చి చనిపోయాడు ఆ స్థలానికి పెట్టబడిన పేరు పెరుజువర్జ పెరుజ్వర్జ అనగా వినాశనము వినాశనము అని అర్థం అంటే కాలు జారే స్థలాలలో నాశనం కాచుకొని ఉంది నీవు నీ పిల్లలు నీ కుటుంబం ఏసు నామం పేరిట నిలవబడుదురుగాక గాక నాశనం మన వాకిట దరిచారకుండును గాక అమ్మా అయ్యా నాశనం అక్కడ ఎందుకు వచ్చింది కాలు జారింది ఎద్దు ఓ దైవజనుడా మందసాన్ని మోసే దైవజనుడా కాలు జారకు సువార్తను ప్రకటించే ఓ సువార్తీ కూడా కాలు జారకు నిబంధన అందసంగా పిలువబడుతున్న యేసు క్రీస్తును మోసుకుంటూ ఓ విశ్వాసి కాలు జారకు కాలు జారు వారి కొరకు తిరస్కారము కనిపెట్టుచున్నది అని లేఖ నాను ఒక మాట ఒక వ్యక్తి తన బ్రతుకులు కాలు జారకుండా ఉండాలంటే ఏం చేయాలి నాలుగు మాటలు ముచ్చటగా చెప్తా ఒకటి జారే స్థలాలకు వెళ్ళద్దు నేను జారగొట్టే స్థలాలు కొన్ని ఉన్నాయి నా చిన్నతనంలో మా తల్లితో పాటు నీళ్ళకు వెళ్ళేది నాకు అప్పుడు కొంచెం జ్ఞాపకమే నా వయస్సు అప్రాక్సిమేట్గా ఆరేడు సంవత్సరాల వయసు ఉంటుంది కొంచెం అటు ఇటుగా అప్పట్లో పల్లెటూళ్ళలో గెలక బావులు ఉండేవి కదా గెలక బావులు ఇట్లా తోడుకునే గెలక బావులు ఉండేవి కదా ఆ కింద పళ్ళెం ఉంటుంది పళ్ళెం ఈ తోడుకున్నటువంటి నీళ్లు బిందుల్లో పోసుకునేటప్పుడు కొన్ని ఒలికి ఆ పళ్ళెంలో పడతాయి నీళ్లు నిలిచుండటాన్ని బట్టి పాకుడు ఏర్పడింది కదా నేను చిన్నపిల్లాడిగా ఉన్నప్పుడు అమ్మతో పాటు ఆ బావి దగ్గరికి వెళ్ళి ఆ నీళ్ళలో గంతులేస్తా గంతులేస్తా ఎగురుతా ఈ పాకుడున్న స్థలంలో కాలేసానండి జర్రున జారింది నా ఎముకు వెళ్ళి ఆ పల్లెం యొక్క దిమ్మకు తగిలిందంటే అక్కడికక్కడే ఎముక ఫట్మని విరిగిపోయింది దరిదాపుగా నెల రోజుల పాటు ఈ కాలర్ బోన్ విరిగితే చాలా ఇబ్బంది కదా చాలా ఇబ్బంది పడ్డా ఎందుకు కాలు జారిందో తెలుసా జారే స్థలాలకు నేను వెళ్ళా తప్పుడు లోకంలో కూడా నేను జారగొట్టే స్థలాలు వ్యక్తులు వస్తువులు కొన్ని ఉంటాయి సెల్ ఫోన్ నేను జారగొడుతుందా సీక్రెట్గా ఎవ్వరు చూడకుండా ఫోన్లు సినిమాలు చూస్తున్నావు కాదు జారిపోతున్నావు జారకూడుతుంది ఎవ్వరు చూడకుండా చూడకూడని అశ్లీలు నేను బొమ్మలు చూస్తున్నావు కాదు ఇది నాకు జారే స్థలం అని తెలిసిన తర్వాత ప్రక్కన పడేసాయి దాన్ని ముట్టుకునేటప్పుడు జాగ్రత్త ఇంట్లో ఎవరు లేనప్పుడు దీన్ని నేను దూరంగా ఉండాలి ఇది నాకు జారే స్థలం అదిగో అబ్బాయితో మాట్లాడాలి అనిపిస్తుంది ఆ స్నేహం నీకు జారే స్థలం అని నీకు తెలుసు ఆ పుస్తకం నేను జారగొట్టే పుస్తకం అని నీకు తెలుసు అంట ఏది నీ జారే స్థలమో దానికి దూరంగా ఉంటే నీ పాదములు క్రీస్తుని బండ మీద స్థిరపడటానికి దేవుడు కృప చూపించును గాక తమిడా ఏది నేను జారగొడుతుంది ఆలోచించు జారగొట్టే స్థలాలకు జారగొట్టే వ్యక్తులకు యేసు నామం పేరిట నీవు దూరంగా బ్రతుకుదువుగాక రెండవది బైబిల్లో నాకు భలే ఇష్టమైన మాట దేవుని ధర్మశాస్త్రము వారి హృదయములో ఉన్నది కనుక వారి అడుగులు జారవు అని రాశారు దేవుని ధర్మశాస్త్రము వారి హృదయములో ఉన్నది కనుక ఏముందట దేవుని యొక్క ధర్మశాస్త్రము వారి హృదయములో ఉన్నది కనుక వారి అడుగులు జారవు ఏసైకి మహిమ గలుగును కాక అందుకని నేను ఎప్పుడూ చెప్తా కదా ఉదయం లేవటంతో నీ కళ్ళు మొట్టమొదట దేవుని వాక్యాన్ని చూడమే దేవుని వాక్యం చదువుకొని దేవుని ధర్మవిధులను ధ్యానించని ఒక మాట అడుగుతా తమ్ముడా ఈరోజు కనీసం రెండు అధ్యాయులైనా చదువుకున్నావా రెండు వచనాలు కాదు నేను అడిగేది కనీసం రెండు అధ్యాయులైన దేవుని వాక్యం చదువుకున్నావా చదవలేదు కదా అందుకే తప్పుడు అప్పుడే జారిపోతున్నాను చెల్లి నీ అడుగులు జారిపోవటానికి కారణం అదే జారిపోయే ఈ లోకంలో జారకుండా క్రీస్తులో నేను స్థిరపరిచేది జీవము కలిగిన దేవుని వాక్యం ఏ అయితే చదివావో ఆ వాక్యం ఆ తినమంతాను ధ్యానించుకుంటూ ధర్మశాస్త్రం ఉండాల్సింది వాక్యం ఉండాల్సింది కేవలం తెల్ల కాగితాల మీద కాదు ర్యాక్లో కాదు బీరువాలో కాదు సెల్ఫ్లో కాదు దేవుని ధర్మశాస్త్రం ఉండాల్సింది నీ హృదయ క్షేత్రంలో నీ హృదయంలో నీ అడుగులు చారవు మూడో మాట అంటాడు భలే ముచ్చటైన మాట చూడండి కీర్తనల గ్రంథం పదిహేడవ కీర్తన ఐదవ చరణం బలే చక్కటి మాట పదిహేడో కీర్తన ఐదవ చరణం నా సారీ నీ మార్గముల ఎందు నా నడకను స్థిరపరుచుకొని ఉన్నాను నా కాదు జారలేదు బా ఏమన్నారు నీ మార్గముల ఎందు నా నడతను స్థిరపరుచుకొని ఉన్నాను నా అడుగులు జారలేదు వాక్యం చదివిన తర్వాత ఈ వాక్య ప్రకారంగా నేను బ్రతకాలి ఆ స్థిరమైన నిర్ణయం తీసుకొని నిన్ను నీవు స్థిరపరుచుకోవాలి దేవుడు స్థిరపరుస్తాడు నో డౌట్ దానికి ముందు నీ మనసులో ఒక స్థిర అభిప్రాయం ఈ వాక్య ప్రకారంగా నేను బ్రతకాలి ఈ వాక్యం నాలో నెరవేర్చబడాలి ఆ స్థిర నిర్ణయం నీ గుండెల్లో నుంచి పుట్టుకొస్తే నీ అడుగులు చారం నువ్వు పై పైకి ఏదో నీ మనసే చంచలమైన మనసు అయితే స్థిరమైన నిర్ణయాలు నీ ఆలోచనలో లేకపోతే ఎంత వాక్యం ఏనా ఉపయోగమేము నేనంట ఏదైనా ఒకటి నువ్వు ఫిక్స్ అయిపోయావు నీకు కొన్ని ఇష్టాలు ఉంటాయి ఇది నేను తినద్దు నాకు ఇది నచ్చదు అని నీకు చెప్పిన తర్వాత ప్రాణాపాయపు స్థితి వచ్చిన దాన్ని ముట్టుకో నిన్ను నీవు స్థిరపరుచుకో నిన్ను నీవు స్థిరపరుచుకుంటే నీ అడుగులు నేను నేనంటా ఒక వ్యక్తి ఒక అభిప్రాయం ఒక ఆలోచన ఒక ఇష్టానికి వచ్చిన తర్వాత వాడి ఇష్టాన్ని ఎవడూ మార్చలేడు అంట మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదా మన ఇంట్లో ఎన్నో డ్రెస్సులు వాడు కొనిపెట్టుంటాం కానీ విచిత్రం చూడండి వాడు ఎప్పుడు ఏ డ్రెస్ అడుగుతాడో తెలుసా వానికి ఇష్టమైంది ఏదో అది వేస్తేనే వాడు తృప్తి ఉంటాడు తతిమాది ఎన్ని చూపించినా వాడి నిర్ణయాన్ని మనం మార్చలే నేనంట ఒక చిన్న పిల్లవాడు వాడి నిర్ణయాన్ని మనం మార్చలేకపోవటానికి కారణమే అంత స్థిరమైన నిర్ణయం వాడి లోపుతుంది నేనంట నీ గుండెల్లో కూడా దేవుని కొరకు బ్రతకాలని దానియలు లాగా స్థిరమైన నిర్ణయం నువ్వు తీసుకుంటే నీ అడుగులు చారో ఐగుప్తులో ఉండు బబులోన్లో ఉండు సుధుమ గుమురలో ఉండు ఎక్కడ బ్రతికినా నీ అడుగులు చారో ఏసఐక మహిమ గలుగుని గాక చెబుదాం గట్టిగా అందుకని దైవ నిన్ను నీవు వచ్చి నిన్ను స్థిరపరచరు ఎవరో వచ్చి నిన్ను బలపరచరు ఎవరో వచ్చి నిన్ను నడిపించరు నిన్ను నీవే నా ప్రభు కొరకు నేను ఇలా బ్రతకాలి నేను అంట బబులోని దేశంలో ఆ రాజులు భుజించే భోజనం భుజించకూడదని దానికి ఎవరు చెప్పారు తనను తనకు తానే నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయ ప్రకారం బ్రతికేటట్లుగా తను తను స్థిరపరుచుకున్నాడు ఆ స్థిర నిర్ణయం కాలు జారకుండా చేసింది నీ జీవితంలో కూడా చెంచలపు నిర్ణయాలు వదిలిపెట్టాయి ఇటు అటు ఊగిసలాడే ఆ ద్విమనస్సును వదిలిపెట్టాయి నామకార్థ భక్తిని వదిలిపెట్టే నా ప్రభు కొరకు నేను ఇట్లా స్థిరుడిగా బ్రతకాలి ఆ నిర్ణయం తీసుకో వాటన్నిటికి మించి నాలుగో మాట చెప్పమంటారా ఈ మూడు విషయాలు ఒక ఎత్తు అయితే నాలుగో విషయం భక్తుడేను మోసే అంటారు నా కాలు జారినని నేను అనుకోనుగా యహోవా నీ కృపే నన్ను బలపరుచుచున్నదయ్యా అంట జారిపోయింది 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 నా కాలు అని అనుకున్నా జారకుండా నీ కృపే నన్ను బలపరిచిందయ్యా తప్పుడా మనం ఎంత స్థిర నిర్ణయాలు తీసుకున్నా మనం ఎంత వాక్యం చదివినా జారే స్థలాలకు వెళ్ళకుండా మనల్ని మనం జాగ్రత్త తీసుకున్నా వీటన్నిటికి మించి ప్రభులో నిన్ను నన్ను స్థిరపరిచేది దేవుని కృపే ప్రస్తుతలో దేవుని కృప మహదైశ్వర్యమే నీవెన్నడూ ఎప్పుడు జారిపోకుండా ప్రభులో నువ్వు స్థిరుడిగా బ్రతుకుదూరాక అలా స్థిరుడిగా బ్రతికినట్లుగా ప్రతి అరుణోదయపు దినాన్ని లేచి త్రోభను వెళుతున్నా ప్రార్థన చేస్తున్నా పని చేసుకుంటున్నా కృప నీ కృపణ కావాలయ్యా కృప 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 నీ కృప కావాలయ్యా నీ కృప లేకపోతే నేను బ్రతకలేనయ్యా కృప కృప అంటూ కూర్చున్న లేచిన కృపను ధ్యానిస్తూ కృప మీద ఆధారపడు శక్తి చేత కాదు బలము చేత కాదు దేవుని కృప ద్వారా జారే ఈ లోకములో ఆ కృపే నేను స్థిరుడుగా నిలవబెట్టును గాక ఈ వాక్యమైన నీ బ్రతుకులు ఇంకెన్నడూ జారిపోకూడదు తమ్ముడా నీవు అనాలి నా అడుగులు జారలేదు అని ఎందుకు జారకుండా మన అడుగులను కాపాడుకోవాలి కాలు జారే వారి కొరకు తిరస్కారం కనిపెడుతుంది పరలో నిన్ను తిరస్కరించకూడదు నీ ప్రార్థన తిరస్కరించబడకూడదు నీ ప్రార్థన అంగీకరించబడును గాక అంగీకరించబడినట్లు జారకుండా కాపాడుకుందాం అటు కృప ప్రభు మనకు దయచేయను గాక ప్రార్థన సర్వశక్తి గల తండ్రి సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటకై స్తోత్రాలు ఈ వాక్యం బోధించిన మా ఒక్కొక్కరిని జ్ఞాపకం చేసుకొని మా కాళ్ళు జారకూడదయ్యా లోకంలో జారకూడదు ఏ అపవిత్రతలో జారకూడదు ఏ పాపంలో జారకూడదు ఏ చెడుతనంలో మా అడుగులు జారకూడదు కడవరకు స్థిరులుగా మీలో మేము నిలుచున్నట్లుగా మా ఒక్కొక్కరిని మీరు బలపరచుదురుగాక ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ ద్వారా అందించబడిన వర్తమానమైన ఏ ప్రజ జారిపోకుండా వారి పాదాలు క్రీస్తు అనే బండ మీద మీరు స్థిరపరుచుదురుగా ఏసు నామం పేరిట ప్రార్థించి స్థుతించి పొంది ఉన్నాం తండ్రి తండ్రి అయిన దేవుని ప్రేమ నేసు క్రీస్తు వారి దివి కృప పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడై ఉండి నడిపించుగాక అండ్